హాయ్ అండి, నమస్తే. తెలుగు హోమ్ క్వీన్స్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ వేపుడు అండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వేరుశనగలు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడే బాగా వేగుతాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు పచ్చిశనగపప్పు కూడా 1 టీ స్పూను వేసుకొని, మరి కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూను మినపప్పు కూడా వేసి అవి కూడా కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూను ధనియాలు, ఒక 5 ఎండుమిర్చి కూడా వేసుకొని అన్నీ కలిపి బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇవన్నీ ముప్పావంతు వేగిన తర్వాత జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకొని ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి అన్నీ సమానంగా వేగినాయి. అన్నీ ఒకేసారి వేసామనుకోండి కొన్ని వేగుతాయి, కొన్ని వేగవు అనమాట. వీటిని తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీలకర్ర అర స్పూన్ చొప్పున వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఉల్లిపాయలు సన్నగా తరిగినవి వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈలోపు మనం దొండకాయలని సన్నగా పొడవుగా 4 ముక్కలు చొప్పున కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ దొండకాయ ముక్కలన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా వేయించి అన్నీ సమానంగా సర్దుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే మగ్గబెట్టుకోవాలండి. ఈలోపు వేయించి పక్కన పెట్టుకునేవి చల్లారి ఉంటాయి కదండి, వాటిని మిక్సీ జార్లో వేసి పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కొంచెం మగ్గాయి అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు, 1 టీ స్పూను ఉప్పు వేసి మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గబెట్టుకోవాలండి. దొండకాయ అయితే మనకి సాఫ్ట్గా అయిపోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది ఈ వేపుడు. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇంకా కొంచెం మగ్గాయి అనమాట. ఇంకా కొంచెం మగ్గాల్సి ఉంది. మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గ పెడదామండి. ఇప్పుడు కరెక్ట్గా మగ్గిపోయాయి అనమాట, చాలా సాఫ్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడి తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక్కసారి ఉప్పు చూసుకోవాలండి. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఎండుమిర్చి వేసాం కాబట్టి మనం కారం వేయాల్సిన అవసరం లేదండి. బాగా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. మనం సాంబారు, రసము, చారు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా వాడుకోవచ్చు. అన్నంలో కూడా బాగా కలుస్తుందండి, కలుపుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసి కలిపి దించేసుకోవడం అనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.